హాయ్ అండి, welcome to Vasundhara shopping mall. మీ కనకారావు. పెళ్ళిళ్ళు వస్తున్నాయి కదా, ఫంక్షన్లు వస్తున్నాయి. వెరైటీలుగా వర్క్ sarees లో డిఫరెంట్ గా కావాలంటే మన వసుంధర వాళ్ళు Tissue Georgette వర్క్ sarees విన్నారు కదా. టిష్యూ జార్జెట్ చాలా స్మూత్ ఫీల్ ఉంటుంది. బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే కాంబినేషన్ కూడా ఆపోజిట్ కాంబినేషన్, దేనికదే సూపర్ ఉంటుంది అండి. యంగ్స్టర్స్ కైనా మిడిల్ వాళ్ళకైనా అసలు రెడీ అయి కడితే మాత్రం మామూలుగా ఉండదండి Saree మాత్రం. ఈ కలర్ చూడండి, బ్లూ అంటే అసలు ఇష్టపడని వాళ్ళే ఉండరండి. చాలా క్లాస్ కలర్, ఎంత బాగుంటుందో కాంబినేషన్ కూడా. బ్లౌజ్ చూడండి, యాంటీ మ్యాచింగ్ రాణి పింక్. అసలు మీకు ఇది కట్ బార్డర్ వచ్చేసి లైట్ వర్క్ అనమాట, నీట్ గా ఉంది Saree వర్క్ కూడా. దీని కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. అసలు క్లాత్ కూడా మీకు ఎంత స్మూత్ అంటే అంత స్మూత్నెస్ ఉంటుంది. మెటీరియల్ కూడా చాలా బాగుంటుందండి. ఈ కాంబినేషన్ చూడండి. ఇవే కాదండి, దీనిలో కలర్స్ కాంబినేషన్ కానీ చాలా బల్క్గా ఉన్నాయి మనకి. ఒకటే కలర్ కావాలన్నా మనకి, ఒకే సిస్టర్స్ కట్టుకోవాలన్నా కూడా అసలు కలర్ మ్యాచింగ్ మాత్రం మీకు ఇందులో చూడండి. ఇది ఒకటి వెరైటీ మర్చిపోయి మీకు చెప్పడం. అబ్బో మామూలు లేదండి, మల్టీ కలర్. బా ఎంత బాగుందండి కాంబినేషన్. మీరు ఫోటో పిక్ కూడా మీరు చూసుకోండి. కలర్ కూడా మల్టీ కలర్ కాంబినేషన్లో చాలా బాగుందండి. మీకు ఇదే కాదండి, దీంట్లో క్వాంటిటీ కూడా చాలా బాగున్నాయి. మీకు థౌజండ్ రూపీస్ నుంచి టూ థౌజండ్ వరకు ఉన్నాయండి వెరైటీస్. బార్డర్ కాంబినేషన్ కానీ, కలర్ కాంబినేషన్ కానీ, కట్ వర్క్ కానీ, సీక్వెన్స్ వర్క్ కానీ, సిల్వర్ వర్క్ కానీ, గోల్డ్ వర్క్ కానీ, దేనికి దానికే సూపర్ అండి. సూపర్ ఆఫ్ ఐటమ్ అండి. ఏ చిన్న అకేషన్స్కైనా చాలా సింప్లిసిటీగా నీట్గా ఉంటుందండి Saree కట్టుకున్నా కూడా. మీరు మా షాప్కి విజిట్ చేయండి, ఐటమ్ చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి, హ్యాపీగా వెళ్ళిపోతారు మీరు షాపింగ్ ఖరీదులో కూడా. సరికొత్త వెరైటీ ఇవ్వాలంటే మన వసుంధరకే సాధ్యం అండి, మర్చిపోమాకండి. మా షాప్ విజిట్ చేయండి, Vasundhara shopping mall, M G road, Kothagudem.